నమస్కారం. నేడు ఆంధ్రుల అన్నపూర్ణమ్మ డొక్కా సీతమ్మ గారి వర్ధంతి. తూర్పుగోదావరి జిల్లాలో డొక్కా సీతమ్మ గారు అని ఒక మహాతల్లి ఉండేది. ఆవిడ పేరు మీద అక్విడక్ట్ కూడా కట్టారు. ఆవిడ గొప్ప నిరతాన్నదాత. వచ్చిన వాళ్ళకి లేదనకుండా అన్నం పెట్టేవారు. ఆవిడ ధృతి క్షితి ఎంత గొప్పవో అంటే, ఆవిడ జీవితంలో ఒకే ఒక్కసారి అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామిని దర్శనానికి బయలుదేరారు. బయలుదేరి గోదావరి వంతెన వద్ద పల్లకి ఆపారు. ఆవిడ పల్లకిలో కూర్చున్నారు. బోయవాళ్ళు అలసిపోయి గట్టు మీద కూర్చున్నారు. అటుగా పి గన్నవరం వైపు వెళ్తున్న ఒక బృందంలో పిల్లలు ఆకలి అని ఏడుస్తుంటే, పెద్దమ్మ ఒక్క అరగంటలో అన్నవరం వెళ్ళిపోతాం, అక్కడ సీతమ్మవారు మనకు అన్నం పెడతారు అని మాట్లాడుకోవడం విన్నారు సీతమ్మవారు. వెంటనే ఆవిడ అంతర్వేది వెళ్ళటం మానేసి, పల్లకి వెనక్కి తిప్పేయండి, వీళ్ళకి అన్నం పెట్టాలి అని వెనుకకు వెళ్ళిపోయారు. అంతటి నిరతాన్నదాత ఆవిడ, గొప్ప మనస్కురాలు. ఆఖరికి ఆవిడ పరిస్థితి ఎక్కడికి వెళ్ళిపోయిందంటే, అందరికీ పెట్టి పెట్టి ఆ దంపతులకి తినటానికి ఏమీ లేకుండా పోయింది. ఒకానొకప్పుడు ఆవిడ భర్త గారు, ఎందుకు ఇంకా అన్నదానం, మనకు కూడా తినటానికి ఏమీ లేదు, వచ్చినది ఎవరైనా తలుపు కొడితే సిగ్గేస్తుంది, పెట్టడమా మానవు, ఇంత అన్నం పప్పైనా పెడతావు అన్నారు. దానికి ఆవిడ, నేను నిస్వార్థంగా పెట్టేటప్పుడు వచ్చినవారు తింటున్నవాడు వచ్చినది తింటున్నది మహావిష్ణువుని నమ్మి పెట్టాను, ఎవరిని నమ్మి నేను పెట్టానో వాడు పెట్టే చేయిని ఎందుకు నరికేస్తాడు, మనకి వాడే పెడతాడు అని చెప్పి పెట్టేది. ఇన్నాళ్ళ నుంచి దున్నుతున్న అదే పొలానికి వెళ్ళి సీతమ్మగారి భర్త ఒకరోజు సాయంకాలం గొయ్య తవ్వుతున్నాడు. గుణపానికి ఏదో తగిలింది, కంగుమంది. ఆయన మట్టి తీసి చూస్తే ఒక బిందె కనబడింది. బిందె మూత తీస్తే దాని నిండా బంగారం నాణేలు తీసుకువచ్చి ఇంట్లో బంగారు నాణేలు రాసులు పోసి మళ్ళీ రోజు కొన్ని వందల మందికి అన్నదానం చేశారు. ఆశ్చర్యం ఏమిటంటే, బ్రిటిష్ చక్రవర్తి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్కి డొక్కా సీతమ్మ గారి ఫోటో తీసి పంపమని ఉత్తరం రాశారు. దేనికంటే, నాకు పట్టాభిషేకం జరిగేటప్పుడు ఆవిడకు నమస్కారం పెట్టాలి, కానీ ఆవిడ సముద్రం దాటి రారు కాబట్టి ఆ సమయంలో ఒక సోఫాలో పెట్టి ఆవిడ ఫోటోకు నమస్కరించి నేను ప్రమాణ స్వీకారం చేస్తాను అని ఆ లెటర్లో రాసి ఉన్నది. తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారు ఫోటోగ్రాఫర్ని తీసుకొని ఆవిడ దగ్గరికి వెళ్తే, నేను ఈ సన్మానాల కోసం, ఫోటోల కోసం, నమస్కారాల కోసం అన్నదానం చేయలేదు. విష్ణుమూర్తికి అన్నం పెడుతున్నానని పెట్టాను. దీనికి ఫోటోలు, పట్టాభిషేకాలు ఎందుకు? వద్దు అన్నారు ఆవిడ. అమ్మ, ఇది బ్రిటిష్ ప్రభువు ఉత్తరం, మీరు తీయించుకోకపోతే నా ఉద్యోగం తీసేస్తారు అని ఆ కలెక్టర్ గారు చెబితే, నీ ఉద్యోగం పోతుంది అంటే తీయించుకుంటా, నువ్వు అన్నం తినాలి అని తీయించుకున్నారు ఆవిడ. బ్రిటిష్ చక్రవర్తి నిజంగానే ఒక సోఫాలో ఆవిడ ఫోటో పెట్టి నమస్కరించి పట్టాభిషేకం చేసుకున్నాడు. ఆవిడకి పంపించిన పత్రం కూడా ఇప్పటికీ ఉంది. ఒక మనిషి నిస్వార్థంగా, ధృతితో, పట్టుదలతో లక్ష్యం సిద్ధి కోసం పాటుపడితే వారు ఎంత ఎత్తుకైనా ఎదుగుతారు. వారిని దైవం కూడా నిరంతరం కాపాడుతుంది. డొక్కా సీతమ్మ గారి జీవితమే దీనికి నిదర్శనం. ఓం శ్రీ అన్నపూర్ణ దేవి అయి నమః. ధన్యవాదములు. జై హింద్.